తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Hello అక్క.
Hello అక్క, ఇంట్లోనే ఉన్నావా?
అవునక్క, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా.
సరే, రేపు 10 గంటలకు సబితా మేడం వస్తుంది విజయలక్ష్మి ఫంక్షన్ హాల్కు.
ఆ,
వడ్డీ లేని రుణాల గురించి, అభయహస్తం గురించి, రేషన్ కార్డుల గురించి, పింఛన్ల గురించి చెప్తుంది.
ఆ.
రేపు మీటింగ్ ఉంది, రండి అక్క విజయలక్ష్మి ఫంక్షన్ హాల్కు. అందరూ ఎవరొకరు రాకపోయినా పావులా వడ్డీలు మాత్రం ఇయ్యరు రానోళ్ళకు.
సరే అక్క, వాళ్ళు
మేము ఆడ లిస్టు రాసుకున్నాం.
ఇయ్యరు కానీ నేను రేపు హాస్పిటల్కి పోవాలి, రూపాయి లేదు, ఊరికి పోయింది ఆమె. చెప్తా నేను అందరికైతే చెప్తా నేను.
ఎవరు రారో వాళ్ళకు పావులా వడ్డీలు మాత్రం ఇయ్యరు.
సరే, నేను హాస్పిటల్కి పోయేది ఉంది. సరే, ఉన్న కాడికి చెప్తా అక్క.
సరే అక్క.
సరే
మళ్ళా పావులా వడ్డీల గురించి అడగొద్దు,
చెప్తా అక్క వాళ్ళకి.
ఏ దాని గురించి అడగొద్దు. మరి రేపు వస్తేనే అన్నిటి గురించి ఏదైనా అడగనికే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వచ్చేది మనకు సంఘాల గురించి మేడం వచ్చేది, మహిళల గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే సరే.
సరే అక్క.
హలో అక్క.
హలో అక్క, ఇంట్లోనే ఉన్నావా?
అవునక్క, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా.
సరే, రేపు 10 గంటలకు సబితా మేడం వస్తుంది విజయలక్ష్మి ఫంక్షన్ హాల్కు.
ఆ,
వడ్డీ లేని రుణాల గురించి, అభయహస్తం గురించి, రేషన్ కార్డుల గురించి, పింఛన్ల గురించి చెప్తుంది.
ఆ.
రేపు మీటింగ్ ఉంది, రండి అక్క విజయలక్ష్మి ఫంక్షన్ హాల్కు. అందరూ ఎవరొకరు రాకపోయినా పావులా వడ్డీలు మాత్రం ఇయ్యరు రానోళ్ళకు.
సరే అక్క, వాళ్ళు
మేము ఆడ లిస్టు రాసుకున్నాం.
ఇయ్యరు కానీ నేను రేపు హాస్పిటల్కి పోవాలి, రూపాయి లేదు, ఊరికి పోయింది ఆమె. చెప్తా నేను అందరికైతే చెప్తా నేను.
ఎవరు రారో వాళ్ళకు పావులా వడ్డీలు మాత్రం ఇయ్యరు.
సరే, నేను హాస్పిటల్కి పోయేది ఉంది. సరే, ఉన్న కాడికి చెప్తా అక్క.
సరే అక్క.
సరే
మళ్ళా పావులా వడ్డీల గురించి అడగొద్దు,
చెప్తా అక్క వాళ్ళకి.
ఏ దాని గురించి అడగొద్దు. మరి రేపు వస్తేనే అన్నిటి గురించి ఏదైనా అడగనికే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వచ్చేది మనకు సంఘాల గురించి మేడం వచ్చేది, మహిళల గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే సరే.
సరే అక్క.